Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మిత్ర రాత్రిపూట లక్కీని తీసుకొని బయటకు వెళ్తాడు. అక్కడ ఐస్ క్రీమ్ బండి కనిపించడంతో లక్కీ ఐస్ క్రీమ్ తీసుకుంటూ ఉండగా అది కింద పడబోతూ ఉంటుంది. కింద పడబోతున్న ఐస్ క్రీమ్ని జున్ను పట్టుకుంటాడు. దాంతో లక్కీ జున్నుకి thanks చెబుతుంది. ఫ్రెండ్స్ అంటూ జున్నుకి షేక్ హ్యాండ్ ఇస్తుంది. అలా లక్కీ జున్ను ఇద్దరు కూడా ఫ్రెండ్స్ అవుతారు. ఫ్రెండ్ ఇతను మా నాన్న అని చెప్పి లక్కీ మిత్రను జున్నుకి పరిచయం చేస్తుంది. దాంతో జున్ను మిత్రకి షేక్ హ్యాండ్ ఇస్తూ హాయ్ this is జున్ను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో మిత్ర జున్ను మాటలకు ఏమాత్రం రెస్పాండ్ అవ్వకుండా పదలక్కి లేట్ అవుతుంది వెళ్దామని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో జున్ను నేను మిమ్మల్ని విష్ చేశాను, తిరిగి విష్ చేయడం సంస్కారం అని చెప్పి అంటూ ఉంటే అయితే నాకేంటి నీ పద్ధతి నాకు నచ్చలేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. మీరు కూడా నాకు నచ్చలేదు అని చెప్పి జున్ను అంటూ ఉంటే నీకు నచ్చితే ఏంటి నచ్చకపోతే ఏంటి, I don't care అని చెప్పి మిత్ర అంటాడు. సేమ్ టు you అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. ఇంతలో లక్ష్మి ఇంటి దగ్గర ఉన్న అర్జున్ తల్లికి ఫోన్ చేసి జున్ను ఏం చేస్తున్నాడండి అని చెప్పి అడుగుతూ ఉంటే మన వీధి చివరున్న ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్ళాడని చెప్పి అంటూ ఉంటుంది. సరే అండి, మేము వచ్చేటప్పుడు జున్నుని కూడా మాతో పాటు తీసుకువస్తామని చెప్పి లక్ష్మి ఫోన్లో అర్జున్ తల్లికి చెబుతూ ఉంటుంది. కాసేపటి తర్వాత మిత్రతో జున్ను గొడవ పడుతూ ఉండగా అర్జున్ లక్ష్మి ఇద్దరూ కలిసి వీధి చివరున్న ఐస్ క్రీమ్ బండి దగ్గరికి కారులో వస్తారు. మరి మిత్ర లక్ష్మి ఇద్దరు ఒకరికొకరు ఎదురు పడతారా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.